మరి అందరికీ నమస్కారం నేను మీ నర్ర సతీష్ యాదవ్ను పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలం లక్కారం గ్రామము నేను మీ నర్ర సతీష్ యాదవ్ను నన్ను మీ అభిమా నా అభిమానులందరూ ఎప్పటికీ ఇలాగనే మీ సపోర్ట్ నాకు ఉండాలి చాలా కామెంట్లు రాస్తున్న నాకు చాలా ఆనందం ఉంది అంతేకాకుండా నా పేరు నర్ర సతీష్ యాదవ్ మా నాన్న పేరు నర్ర కుమరయ్య కీర్తిశేషులు మా అమ్మ పేరు నర్ర లక్ష్మి మా భార్య పేరు నర శ్రీలత నాకు ఇద్దరు బిడ్డలు ఒక్క కొడుకు పెద్ద బిడ్డ పేరు సంజన కీర్తన నా కొడుకు తరుణ్ చంద్ర మా పిల్లలు కూడా చాలా చక్కగా పాటలు పాడుతారు అదేవిధంగా ఈరోజు ఇరవై ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై ఐదు మా చిన్న బిడ్డ కీర్తన ముద్దుగా ఆపిల్ అంటారు నా బిడ్డకు ఒక చిన్న లాలిపాట పాడుతున్న బర్త్డే సందర్భంగా నా బిడ్డ పుట్టినరోజు సందర్భంగా లాలిపాట వాడుతున్న అందరూ ప్రేక్షకులందరూ మీ దీవెనలు మా బిడ్డ పైన మా పైన ఉండాలని కోరుకుంటూ నా బిడ్డకు ఒక లాలిపాట ఓ సాయం శిలకవు నా బిడ్డ నీవు వు కీర్తన శిలకావు నీవు రామ ఆయమ్మా శ్రీరాముడు గేటి ఉయ్యాలలోగు అలవే నా బిట బాలా ఉలరాముడుగు అటి ఉయ్యాలను రమ అమ్మ ಕೊಮ್ಮೆಕ್ಕೆ ಶಿಲಕರಾಧನೆ ಆಯ್ ಶಿಲಕು ನಿನ್ನ ಅವಿ ಚೀಡಿ ಪಾಲು ಆಯಮ್ಮ ಮಾ ಕೀರ್ತನ ನಿನ್ನಯ ಅವಿ ಪಾಲ ಪಾಲು

i <laughs>

Thank <laughs> <laughs> i <laughs> a ఎలా నీ జగవంత ఎప్పటిపైనా పీతా నువ్వు వయసు ఎలా నువ్వు కలిగిపోతవాసీలోన బీటా నువ్వు వయసు నువ్వు కరిగి